అన్న నమస్తే.
నమస్తే.
నేను కొడంగల్ కదా, కరెక్ట్ అని కొడంగల్ సీఎం కాన్ఫరెన్స్.
ఆ! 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 చెప్పండి.
ఇది ఏదన్నా ఇది గిరీష్ ఎట్లా ఎట్లా మాట్లాడుతున్నాడు న్యూస్లా.
ఆ! ఆ!
girish daramoni దాడి జరిగింది కదా,
అవునవును. ఆ!
అది మొత్తం బాధ్యుడు అతనే కదా అన్న, girish daramoni కదా బాధ్యుడు. ఇప్పుడు మన అన్న
నాకు అర్థం కాలే నువ్వేం మాట్లాడుతున్నావు ఎట్లా అని.
గిరీష్ దారమోనితో మీరు ఇందాక మాట్లాడడం చూసిన కదా, న్యూస్లో చూసిన మాట్లాడేటప్పుడు ఆయన చెప్పడం ఎంత అన్ని ఫాల్సే ఉన్నాయి.
ఆ! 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 ఏం పాలసీ?
ఇప్పుడు మనం ఎగ్జాంపుల్కి కేసీఆర్కి మంత్రి పదవి చంద్రబాబు నాయుడు ఇస్తే ఇప్పుడు తెలంగాణ వచ్చేదేనా? రాదు కదా. ఇప్పుడు ఈయన పరిస్థితి అట్లుంది. ఈయన పార్టీ నుంచి సస్పెండ్ చేసిండు, ఒక పదవి అనుకున్న పదవి ఇవ్వలేరు. Target Bandi Sanjay target, Bandi Sanjay target చెప్తున్నావు. ఆయన ఏమంటాడంటే మనకు వచ్చి నేను ఆయన పర్సనల్ ఆయన టార్గెట్ చేసి అంటాడు, 100 100 100 ప్రూఫ్ చూపిస్తాను నేను టార్గెట్ చేయడం అనేది. నాకు కొడంగల్, బండి సంజయ్ ఎక్కడ కరీంనగర్, నాకేం సంబంధము
హ్మ్. ఆ! ఆ!
కదానా? ఈయన
ఆ! చెప్పు, విషయం చెప్పు. ఆ!
ప్రత్యేకంగా డైలీ న్యూస్లా నేను girish daramoni కూడా చూస్తుంటా, మీరు చూస్తుంటా, మహేష్ గారి చూస్తుంటా, కాలేజ్ అన్ని చాలా చూస్తుంటా.
హ్మ్.
ఈయన ప్రతిరోజు ప్రత్యేకంగా బండి సంజయ్ వస్తే ఇక దానికి కారణం చేయడం ప్రతిరోజు ఆయన ఏంటి దాదాపు 1 ఇయర్ చూస్తున్నాం మేము.
అదే. ఆ!
ప్రత్యేకంగా నలుగురిని ఫోటోలు తీసుకోవడం, ఆయన ప్రత్యేకంగా తీయడము, ఇది పర్సనల్ అదే కదా. ఇప్పుడు నువ్వు అది చేసినావా ఇది చేసినావా అంటుండు కదా.
హ్మ్.
ఆయన వచ్చిన కదా పార్టీ ఉప్పు వచ్చింది. మామూలుగా ఒక 2-3 మీడియాస్ తీసుకొచ్చి గ్రామాల పోయి అడిగితే చెప్తారు ఎవరి పార్టీ ఎవరి వల్ల డెవలప్ అయింది అంటే అర్థమవుతుంది.
ఆయన ఏమంటాడంటే వచ్చింది అంటున్నావు కదా, మరి ఆయన పాదయాత్ర చేసిన 55 నియోజకవర్గాలలో గెలిచింది ఎన్ని సీట్లు, ఆయన కూడా గెలవలేదు కదా ఎమ్మెల్యే సీట్లు అంటున్నాడు.
అన్న ఇంతకుముందు నేను ఏమంటున్నా, అంతకుముందు లక్ష్మణ్ అధ్యక్షుడు ఉన్నప్పుడు లక్ష్మణ్ కూడా ఓడిపోయినా.
అంటే కాదు ఇప్పుడు మరి 8 సీట్లు గెలిచింది అని అంటుండు కదా.
ఎగ్జామ్ అదే నేను ఏమంటున్నా, అది పార్టీ అధ్యక్షుని ఎవరు తీసిండ్రు, ఎవరి వల్ల తీసిండ్రు, ఎవరి వల్ల పోయింది అది తెలుసా మీకు? తెలుసు కదా మొత్తం.
ఆయన అన్నది నేను నీకు చెప్తున్నా నేను.
లేదు వాస్తవం అదే నేనేమంటున్నా అంటే పార్టీ ఎవరు అధ్యక్షుని ఎవరు వల్ల తీసిండ్రు? బండి సంజయ్ ఉంటే పార్టీ గెలుస్తున్నా, కాంగ్రెస్ గెలుస్తున్నాడా? బండి సంజయ్ ఎవరు తీసేసిండ్రు?
మరి అది ఎవరు తీసేసారు బండి సంజయ్?
దానికి ఇప్పుడు ఉన్న బీజేపీలో ఉన్న కొంతమంది
కాదా, అధిష్టానమే కదా, అధిష్టానం నేనే నిర్ణయం అయితే అధిష్టానమే తీసుకుంది కదా.
ఎంపీలే కదా, అధిష్టానమే కొంతమంది ఎంపీలు కరెక్టే. ఈయన పోయి వాడు కంప్లీట్ చేయడం వల్ల కదా పోయింది.
కాదే ఇప్పుడు అంత అంత వీక్ ఉంది అధిష్టానం
వీక్ అయింది ఇది. వీళ్ళు చెప్పిండ్రు, చెప్పి బహిరంగంగా చెప్పిన కదా, బహిరంగంగా చెప్పిన రాజగోపాల్ రెడ్డి చెప్పి, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన చెప్పి అందరు చెప్పారు కదా, మనం అన్ని చూసినాం కదా ఆల్రెడీ.
కాదు ఇప్పుడు అట్లా కావచ్చు అబ్బా సీను, నేను అనేది ఏంటంటే BJP central high command, national high command అంతా వీక్.
ఆ!
ఎవరో చెప్తే చెప్పుడు మాటలకు లొంగిపోతుందా వాళ్ళు? గ్రౌండ్ లో తీసుకోరా అంటున్నా.
తీసుకుంటారు తీసుకోరు. వీళ్ళు చెప్పిన మాటలు ఎంతమంది ఒక 10 మంది బడా లీడర్ పోయి చెప్తే ఎట్లుంటది కంప్లైంట్ చేస్తే?
ఆ గ్రౌండ్ లో వాళ్ళకు ఉండదా ఇంటెలిజెన్స్ అంటున్నా.
ఉంటది. ఉంటది. గ్రౌండ్ ఎందుకు ఉంటారు? మేము గ్రౌండ్‌లో చెప్పేది చెప్తున్నాం. మళ్ళీ అమిత్ షా టీమ్ కూడా మా దగ్గర ఉంది. చెప్తున్నాం. వాళ్ళకి కూడా చెప్తున్నాం. మెంబర్ ఉన్నాడు. ఆ! మేము చెప్పేది చెప్తున్నాం. కాకపోతే ఈయన చెప్పడం అన్ని ఫాల్స్ చూడన్న. ఒక్క ఆ!
కాశీ ఒకటి ఏంటంటే ఆయన తక్కువే మాట్లాడిండా ఒప్పు మాట్లాడిండా అనేది కొద్దిసేపు ఉంటే మనం అయితే భౌతికంగా అయితే ఎవరు దాడులు చేయకూడదు అబ్బా.
ఇప్పుడు అన్న అట్లా దాడి చేయొద్దన్న అది వాస్తవం అయితే నేను కూడా ఒప్పుకొని చెప్తున్నా.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు అతను మాట్లాడుతున్నావు కదా ఫోన్ చేసి, ఇగో ఈయన మాట్లాడేది ఇది తప్పు, ఇగో ఇది తప్పు, ఇట్లా ఉంది ఇట్లా ఉంది ఇట్లా ఉందని ఒకరు కాదు 100 ప్రెస్ మీట్లు పెట్టవచ్చు, లేదంటే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మీరు ఒక నిమిషం మా పని చెప్పింది నేను, మీరు ఆయన మీద మాట్లాడవచ్చు, లేదు మాతో యూట్యూబ్ ఛానల్ పెట్టడం ఉందంటే ఆల్రెడీ ఇప్పుడు మాలాంటి యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి, చాలా యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి కదా.
అవును. అవునవునన్న. అవును. అన్న ఇప్పుడు ఆ! ఓకే. ఓకే. అవును. నేను చాలా చూస్తున్నా నేను ఇవి కూడా.
చెప్పినాక వాళ్ళు ఏం చేయాలంటే ఎవరైనా ఇప్పుడు రేపు నేనైనా ఏదైనా తప్పు మాట్లాడినట్టు మీరు భావించారు అనుకోవచ్చు.
ఆ! ఆ! అవును. అవును. అవును.
నేనేమంటున్నానంటే ఇప్పుడు ఏదేం తప్పు మాట్లాడినా అనేది మీరు చాలా వ్యంగ్యంగా కానీ, విమర్శనాత్మకంగా కానీ, కోపంగా కానీ, లేదంటే లాజికల్గా కానీ, డేటా పరంగా కానీ ఏదైనా పెట్టినప్పుడు వ్యవస్థలో ప్రజలే డిసైడ్ అవుతారు కదా అంటున్నా నేను.
ఆ! ఆ! అవును.
మాటకు ఇప్పుడు కేసీఆర్ కు రేవంత్ రెడ్డికి చాలా కోపం ఉంటుంది.
అవును. రైట్.
వాళ్ళు ఎప్పుడన్నా ఎవరన్నా ఇంటి మీద దాడి చేసుకున్నారా? ఇప్పుడు రేవంత్ రెడ్డి తిట్టలేదా?
చేసుకోలేదు.
అట్లంటే బండి సంజయ్ అన్న కూడా కేసీఆర్ ను ఒక రేంజ్ లో ఈ మూర్ఖుడు, దుర్మార్గుడు, మొత్తం ఆస్తులన్నీ అది చేసిండు ఇది చేసిండు అంటే కేసీఆర్ కూడా ఏం చేసిండు, ఆ లక్ష నాగం ఫామ్ హౌస్ దున్ని పడేస్తామని బండి సంజయ్ అన్న అంటే ఆ రారా నా కొడుక దున్తే ఎట్లా దున్తావు చూస్తే ట్రాక్టర్ డ్రైవర్ పని చేస్తావా అని అట్లా కేసీఆర్ అనేటోడు సెటైర్ వేసుకున్నాడు.
అవు. అవు. అన్నాడు. అన్నాడు.
కానీ బండి సంజయ్ మీదకి పోయి బండి సంజయ్ అన్నను ఈ విషయంలో కేసీఆర్ అట్లా అంటావు అని చెప్పి బండి సంజయ్ అన్న ఇంటికి పోయి వాళ్ళ భార్య మీదనో వాళ్ళ కూతురు మీదనో కొడుకు మీదనో అయితే చేసినట్టు నాకు గుర్తులేదు.
అవును. రైట్. రైట్.
ఎందుకంటే నువ్వే అంటున్నావు బండి సంజయ్ అన్న వల్ల ఊపు వచ్చిందన్నావు.
అలేలే.
బండి సంజయ్ అన్న వల్ల ఊపు వచ్చిందంటే మరి కేసీఆర్ ఫ్యామిలీని ఎండగడితేనే ఊపు వచ్చింది కదా. కేసీఆర్ ఫ్యామిలీ చేసిన తప్పులను పోరాటం అంటే ఇప్పుడు పాదయాత్ర ఉంటది, పాదయాత్రలో మాటలు కూడా ఉంటాయి కదా.
అదదే. <clears throat> పోరాటం చేసింది కదన్నా. అవును. అవునవును.
ఇప్పుడు మాటలే తూటల్లాగా పేలినప్పుడే కదా ఆయన ఊపు వచ్చింది అనేది.
ఇప్పుడు ఈయన ఇప్పుడు ఏమన్నాడంటే ఈ ఈ ఒక్క కేంద్ర మంత్రి ఉన్నాడా? ఇంకో కేంద్ర మంత్రి ఉన్నాడు. ఇంకో అగ్రనేతలు ఇంకా పార్టీలో ఉన్న ఎంపీలు ఉన్నారు. వీళ్ళు ఇంకా ఎల్పీ లీడర్ ఉన్నాడు. అందరు ఉన్నారు కదా! ఈయన వాళ్ళు ఈయన ఈయన ఏం చేస్తున్నాడు? ఆయన ఏం చేస్తున్నాడు? ఈయన ఏం చేస్తున్నాడు? ప్రత్యేకంగా నేను చూపిస్తాను నీకు 100 వీడియోలు ఉండి పెడతా. నేను అలా చూపిస్తాను నేను. ఈయన ప్రతిరోజు
కాదు నేను ఏమనట్లేదు. ఇప్పుడు
ఆ!
దా అన్నా
మనకు రాజ్యాంగంలో ఏమైపోయిందంటే ఎవరు ఎవరినైనా విమర్శించుకోవచ్చు అనేది రాజకీయాలలో, కానీ ఇంకా మిగతా పరంగా అక్కడ మనకు వెసులుబాటు ఇచ్చింది.
అన్నా లేదు.
ఆ వెసులుబాటు ఇవ్వడం వల్ల
అవునవును. దాడులు దాడులు కరెక్ట్ కాదన్న. దాడులైతే కరెక్ట్ కాదు గానీ
వెసులుబాటు ఇవ్వడం వల్ల ఏమైంది, నువ్వు కూడా రోజు మహిపాల్ యాదవ్ అన్న మీద వీడియోలైనా నువ్వు చేసుకునే హక్కు నీకు ఉంది.
ఆ! అవునవును.
నాకు నచ్చలేదు అనుకో ఫర్ ఎగ్జాంపుల్, నేను దాన్ని ప్రతిఘటించి తిప్పుకొట్టే హక్కు కూడా ఉంది. లేదు మాట్లాడిన దాంట్లో సృష్టించినావు అనుకో, అది లీగల్ గా నేను ఏదన్నా నా పరువు నష్టం దాబా వేసిండు పలానా తప్పు చేసిండు అనుకో, నేనేం చేస్తారు సీన్ నా మీద మాట్లాడతావు అనుకో, రోజు నేను ఉండి ఉండి ఏం చేస్తా సార్, ఇగో నేను ఏం చేయలేదు, నా పరువు ఇదిగో భంగం కలిగిస్తున్నాడు అని చెప్పి నేను కోర్టులో ఒక కేసు వేసింది అనుకో, లాయర్ని పెట్టుకొని, నీకు ఒక నోటీస్ వస్తుంది, జడ్జి గారు అడుగుతారు.
అవునవును. అవునవును. అవును. ఆ! అవు. అవు.
అడిగినప్పుడు చెప్పకపోతే ఆ ఫైన్ అన్న కట్టాలి, జైలు కన్నా పోవాలి ఉంటుంది తెలుసా నీకు ఆ విషయం?
ఆ! తెలుసన్న.
నేను అనేది ఏంటంటే జడ్జి గారితో తీర్పిచ్చి జైలుకు పంపించి సంవత్సరము 6 నెలల 3 నెలల జడ్జి శిక్ష విధించేది వేరు, మనం శిక్ష విధించేది వేరని నాకు తెలిసింది నేను చెప్తున్నా.
అవును. అవును. లేలేనా నేను మీ చూస్తుంటానా మీ ఛానల్.
ఇప్పుడు నేను కూడా ఇప్పుడు తీన్మార్ మల్లన్నను కవితక్క తైతక్క,
మీరంటే నాకు అభిమానమే. అవు.
తర్వాత నీకు నల్లగున్న చిడిగింజ నీకు సిగ్గు లేదా చిడిగింజ అంటే నల్లగున్న నాకేం సిగ్గు అని అన్నాడు.
ఆ!
అన్నప్పుడు మరి కేసీఆర్ గారు పోయి ఒక 100 మందిని తను కొట్టిస్తే మళ్ళా మనమేమంటాం, ఏ గట్టెట్లా కొడతారు అని మనమే అంటాం కదా.
ఆ! అవు. అవు అంటాం అంటాం. ఆ! ఇప్పుడు కూడా ఇప్పుడు నేనేం కొట్టడం అనేది తప్పనా?
అదే ప్రజాస్వామ్యంలో మనం ఏంటంటే ఇప్పుడు అది మాటకు మాట ఎదుర్కొంటే బాగుంటుందని నా అభిప్రాయం అబ్బా.
ఇప్పుడు మాట ఇప్పుడు ఆయనకు తెలిసి చేయాలి. ఇప్పుడు నేనున్నానా? నాకు చెప్పిండు బండి సంజయ్ వచ్చి నీతో మాట్లాడమంటని.
నేను సంజయ్ అన్న చేసిందని నేను చెప్తలే.
ఇప్పుడు ఆడు ఆడు ప్రత్యేకంగా టార్గెట్ చేస్తున్నా ఎందుకు నాకు అర్థం ఇప్పుడు ఇప్పుడు సంజయ్ అన్న సంజయ్ అన్న మున్నూరు కాపు, నేను కుమ్మరి.
కాదు, నేను అనేది ఏంటంటే
నా క్యాస్ట్ కుమ్మరి.
కావచ్చు సీను, నేను అన్నది వినుకున్నావా మాట?
ఆయన క్యాస్ట్ తీసుకొస్తుండు బయటికి.
ఇగో కాదు, ఆయన ఏమన్నా తీసుకురానబ్బా, మనం చేయాల్సింది ఏంటంటే మీరేం తీసుకురావాలనుకుంటారో ప్రజాస్వామ్యబద్ధంగా మీరు తీసుకొచ్చి తిప్పి కొడితే ప్రజలు డిసైడ్ అవుతారు.
అన్నా. ఆ! ఆ!
మనం ఆగమాగం అవడెందుకు ఒకటి.
కరెక్టే. కరెక్టే.
రెండోది, ఎవడో దాడి చేసినప్పుడు సంజయ్ అన్న లాంటి వాళ్ళు కూడా నా మీద ఎవరైనా అంటే తప్పుడు ప్రచారాలు చేస్తే మీరు సంయమనం పాటించండి, నేను ఏ తప్పు చేయలేదు, ఇగో ఇది ఎవిడెన్స్ మీకు ఇస్తున్నా, మీరు ఈ మాటల పరంగా తిప్పి కొట్టండి అని చెప్పి పిలుపునియొచ్చు కదా.
అవును. అవును.
తప్పేముందబ్బా, ఉందా ఉంటది కదా ప్రజాస్వామ్యంలో.
ఆ! ఉంటదన్న. ఇప్పుడు ఆయనకు తెలుసో తెలవదో అన్న తెలవది.
ఏ తెలుగు కాదు, మనం మరీ సెల్ ఫోన్ యుగంలో ఉన్నాం. ఇక్కడ సీనే కదా, సెల్ ఫోన్ యుగంలో ఉన్నాం.
ఆ! ఉన్నా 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 ఉన్నా. అన్న నేనేమంటా అన్నా?
కాదు కాదు కాదు, సెల్ ఫోన్ యుగంలో ఉన్నాం.
ఏ అహా!
ఇట్లాంటి ఇంత పెద్ద గొడవ తెలియదు అనడం అనేది అసలు అది మనం
అదే ఇప్పుడు నేనేమంటా అన్న పార్లమెంట్‌లో ఉన్నాడు.
ఎక్కడ నుండనబ్బా జరిగిన సంఘటన చాలా అతిపెద్ద ఇష్యూ జరిగింది, చిన్నది కాదు.
ఉన్నాడు.
ఇప్పుడు ఫస్ట్ ఆఫీస్ మీద జరిగిన దాడి అనుకో, సరే అది ఆఫీస్ దాడి వదిలేయచ్చు.
ఆ! కరెక్టే. ఆ!
సెకండ్ ఏదో చిన్నగా జరిగింది వదిలేయచ్చు. కానీ ఇది చాలా అంటే మనం అంటే చాలా అంటే అంటే మనకు వినడానికి, చెప్పుకోవడానికి, మాట్లాడడానికి కూడా సరిగ్గా లేకుండా ఉన్నట్టు నాకు అనిపించింది. అది బట్టలిప్పి చెప్పులు మెడలేయడం అదంతా అనేది నాకైతే అంటే చూసేటోళ్ళకి కూడా అనిపిస్తుంది కదా అని.
ఇప్పుడు కరెక్టే కరెక్టే. కొంత మహిళల ప్రజా సంఘ అని ఆ మహిళల గురించి ఏదో అన్నాడు.
కాదా అన్నాడు అనుకో, ఆ వీడియో పెట్టి మాటకు మాట పెట్టొచ్చు, at the same time case కూడా వేయొచ్చు అంటున్నా నేను.
ఆ! అవును. అవును.
కేసు వేసి ఇప్పుడు నెల రోజులకు జైలుకు పంపించింది బెటరా, మన చట్టాన్ని అదుపులోకి తీసుకుంటామా? జడ్జి గారు కూడా ఆయననేమన్నా అంటే వాళ్ళ కూతురునో ఎవరినన్నా వాళ్ళ కుటుంబ సభ్యులన్నా జడ్జికి కూడా కొట్టే హక్కు లేదు.
కాదన్ ఆ!
జడ్జి ఆ చట్టంలో శిక్ష విధించడానికే అర్హత ఉంటుందని నేను అంటున్నా, నాకు తెలిసింది.
లే లే నాన్న నేను మాట ఏం కట్టలేదు.
లేకపోతే ఏమైతుంది సీన్ ఏమైతుంది అంటే రేపు ఒకరిని ఒకరు అందరం కొట్టుకొని చంపుకున్నాడు అవుతుంది.
ఇప్పుడు
ఇక చట్టం ఎందుకు అనేది వెళ్ళిపోతుంది. మనం ఇక ఇప్పుడు ఇంతకంటే ఎక్కువ ఇప్పుడు అట్లా అంటే మోడీని అంతెందుకు, అప్పట్లో కేసీఆర్ అనేటోడు కిషన్ రెడ్డి గారిని ఆ రెండో ముఖ్యమంత్రి అన్నాడు.
అవునవునవును. రైట్. అవును. రెండో మంత్రి.
మరి అన్నప్పుడు మరి మరి అది చాలా ఇంకా పెద్ద మాట.
అవును.
అప్పుడు మరి కిషన్ రెడ్డి అన్న అనుచరులు కేసీఆర్ ముక్కును కోసేసి రావాలి కదా.
అవునవును.
ఇది రైటర్ రాంగ్.
ఇంకా కరెక్టే. కానీ నేనేమంటా అంటేనా
మోడీని కూడా అనరాని మాటలు అన్నారు అబ్బా, చాలా అనలేరు, ఇప్పటికి కూడా అంటలేరా మోడీని?
అవునవును. ఇప్పటికంటున్నానా అంటలేరా? ఎందుకంటలేరు. ఇప్పుడు
బండి సంజయ్ కంటే కూడా కేటీఆర్ అనేటోడు, కేసీఆర్ అనేటోడు మోడీని కూడా మస్తు అన్నారబ్బా. ఇప్పుడు మోడీ ఇంకా ఆయన ఫ్యామిలీని వదిలేసి నేను సొంతంగా ప్రజల కోసమే బతుకుతున్నాని ఒక పేరున్న వ్యక్తిని అంటున్నప్పుడు మరి వీళ్ళు మరి ఎవరు దాడి చేయలేదు కదా, అది అట్లా ఇంతకంటే ఎక్కువ తిట్టిర్రు అంటున్నా.
అవు. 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 ఆ! తిట్టిందని నేనేమంటా అంటే తిట్టడం కాదు.
కాదు కాదు అనేది ఏంటంటే నేను కాదు గిరీష్ అన్న మాట్లాడింది తప్ప ఒప్ప నేను అనను.
ఆ! ఇప్పుడు మా అన్న ఇప్పుడు నీవు నువ్వు నువ్వు న్యూస్
అది తప్ప అయితే మనము వాస్తవాలతోని ప్రజలకు అర్థమయ్యేటట్టు ఖండించాలా, ఒక్కసారి కాదు 100 చేయాలని.
ఆ! ఇప్పుడు మనమందరం ప్రజలమే కదా!
Hello hello hello, signal cut అయిపోయిందా?